హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగనే మన ఛానల్ ఇప్పుడు కూడా సపోర్ట్ ఇవ్వండి. మీరు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా నేను తక్కువ ధరలో ప్రాపర్టీస్, హౌసెస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ చూసుకొని వెంటనే నాకు ఫోన్ చేయొచ్చు, ఓకేనా? అదేవిధంగా మీ ప్రాపర్టీస్ కానీ ఇల్లులు కానీ అమ్మాలన్నా నన్ను సంప్రదించండి. హ్యాపీగా మన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ post చేయడం వల్ల ఎక్కువ మంది రీచ్ అవడం వల్ల మీ ప్రాపర్టీ కూడా సేల్ అవుతుంది, ఓకేనా? దాంతోపాటు ఈ రోజు అయితే ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫేసింగ్లో కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగిందండి. ఎవరైతే ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫేసింగ్లో మాకు కమర్షియల్ బిట్ కావాలండి, ఫ్యూచర్లో లీజ్కి ఇచ్చుకోవాలి, హోటల్ పెట్టుకోవాలి అన్న వాళ్ళకి ఈ బిట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. సో దేవరపల్లి హైవే ఓపెన్ అయిందనుకోండి, అసలు ఈ సరౌండింగ్ రేట్లు విపరీతంగా పెరిగిపోతాయండి. దీనికి దగ్గరలో మంచి బిట్టు అంటే తల్లంపాడు దగ్గరలో నేను కమర్షియల్ బిట్ అన్న తీసుకురావడం జరిగింది, ఓకేనా? 566 గజాలు ఉంటుందండి, 81 లక్ష అవుతుంది. సో ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే దీనికి దగ్గరలో మనకు IT hub, software company ఉంటుందండి, అతిపెద్ద ఫంక్షన్ హాల్ సమీపం. అదేవిధంగా మీకు international schools, Sri Chaitanya engineering college దగ్గరలో ఉంటుంది బిట్టు. ఇది హైవే అండి, ఇది ఖమ్మం టు సూర్యాపేట హైవే. ఈ హైవేకి ఆనుకొని ఉంటుంది బిట్టు, చూస్తున్నారు కదా, ఆ హైవేకి ఆనుకొని ఉంటుంది. సో ఈ సరౌండింగ్లో గజం 22,000 నడుస్తుందండి కమర్షియల్. సో నేను తీసుకొచ్చింది మీకు 14,500కే తీసుకొచ్చాను, ఓకే. సో ఫోన్ చేయండి నాకు. మీకు ఖమ్మం రింగ్ రోడ్డు పొన్నకల్కి 2 నిమిషాల ప్రయాణం దూరం. అదేవిధంగా జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది బిట్ ఇది. ఖమ్మం బస్ స్టాండ్కి ఈ ప్లాట్ దగ్గర నుంచి ఒక 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, ఓకే. మనం తక్కువ ధరలో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలండి. చాలామంది అనుకుంటున్నారు మార్కెట్స్లో ఉంది కదా అనుకుంటున్నారు. లేదండి, గత ఏడాది రిజిస్ట్రేషన్లో గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ శాఖ చూసుకుంటే చాలా అద్భుతంగా మనకి ఎక్కువగా రిజిస్ట్రేషన్ అవడం జరిగింది, ఆదాయం రావడం కూడా జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి ఏంటంటే రియల్ ఎస్టేట్ కూడా బాగానే ఉంది, డల్లుగా ఏం లేదు. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. చాలామంది అనుకుంటున్నారు స్లో ఉంది అనుకుంటున్నారు, లేదు, ఓకేనా? ప్లాన్ చేసుకోండి. ఇది కమర్షియల్ బిట్ అండి మీరు చూసేది. సూర్యాపేట హైవేకి ఫ్యూచర్లో ఇక్కడ ఫుల్ డిమాండ్ రాబోతుంది. ఈ హైవే ఓపెన్ అయితే ఫుల్ రష్గా అవబోతుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. ధరలు పెరిగిన తర్వాత మనం కొనలేం కాబట్టి పెరగక ముందు తీసుకుంటే మీకు లాభం వస్తుంది, ఓకేనా? నా నెంబర్ ఫోన్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మరొకటితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకే? అంతవరకు ఉంటాను. ఈ వీడియో వెంటనే ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much.